అందరికీ శుభోదయం. నా పేరు జీ దాక్షేష్. నేను కేవీ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు రుగాగమ సంధి గురించి చెప్పబోతున్నాను. కర్మధారయ అందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు రుగాగమం అవుతుంది. దీనికి ఉదాహరణ: పేదరాలు, పేద ప్లస్ ఆలు, బీదరాలు, బీద ప్లస్ ఆలు, బాలింతరాలు, బాలింత ప్లస్ ఆలు. పై మూడు సందర్భాలలో పరపదం ఆలు. పేద, బీద, బాలింత మొదలైన పదాలను పేదాదులు అంటారు. పేద, బీద, బాలింత పదాలకు ఆలు పరమయ్యింది. పేదాదులకు ఆలు అనే పదం రా ఆలు అనే పదం కలిసినప్పుడు రా అనేది అదనంగా వచ్చింది. రా అదనంగా రావడమే రుగాగమం అంటారు. దీనికి మరో సూత్రం: కర్మధారయమందు తత్సమ శబ్దాలకు పరమైనప్పుడు పూర్వపదం చివరిలో ఉన్న ఆకారానికి ఉకారం వచ్చి రుగాగమం అవుతుంది. దీనికి ఉదాహరణ: గుణవంతురాలు, గుణవంత ప్లస్ ఆలు. ధన్యవాదాలు.